Hi friends, welcome to Rishi creations. Friends, మనం ఇప్పుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ గ్రామంలోని శ్రీ శ్రీ నాగవల్లి శిల్పకళా మందిరం దగ్గరికి అయితే రావడం జరిగింది. మరి ఇక్కడికి ఎందుకు వచ్చామనేది కూడా మనకి అయితే తెలియజేస్తాను. మరి ఇక్కడ కనబడుతున్నటువంటి వారు వచ్చేసి మా యొక్క దేవుడు బీరప్పకు సంబంధించి మరి జమ్మాపురం గ్రామంలో మా దేవుడు ఉంటాడు. మరి అక్కడ మొత్తము పదకొండు ఊర్ల నుండి మరి భాగస్తులు ఉన్నారు. మరి అయితే మేము అక్కడ గుడి నిర్మాణం చేపడుతున్నాం కాబట్టి మరి ఈరోజైతే మరి మా ప్రతి ఊరి నుండి మరి పెద్దలతోటి మరి మొత్తం ఇరవై మందిని కలిసి మరి ఈరోజైతే వీడికైతే రావడం జరిగింది. మరి ఇక్కడైతే స్టోన్ ద్వారా మరి గుడి నిర్మాణానికి సంబంధించి అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి కాబట్టి మనమైతే ఆళ్లగడ్డ అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో. మరి వీటి నుండి మంచి విగ్రహాలు మరి గుడి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ను మరి వీరు తయారు చేస్తారు. మరి మిషన్స్ ద్వారా మరి ఆ యొక్క డిజైనింగ్ కూడా చేస్తారు. అయితే రాతి కట్టడం కన్నా అదే మన ఇటుక నుండి అలా తయారు చేసే గుడి మరి ఎక్కువ కాస్ట్ అవుతుంది అని చెప్పేసి మరి ఈరోజైతే ఈ రాతి కట్టడంతో గుడి నిర్మాణం చేపట్టడానికి వచ్చాము. మరి రీసెంట్గానే మరి గుడికి సంబంధించి మరి కొంచెం ప్లేస్ను కూడా కొనుగోలు చేశాము అందరం కలిసి. మరి అక్కడ కొత్తగా గుడి నిర్మాణము రాతితో కడదామని చెప్పేసి అందరి ఆలోచన ప్రకారం ఇక్కడ గుడి నిర్మాణానికి సంబంధించి ఆర్డర్ ఇవ్వడానికైతే ఆళ్లగడ్డకి అయితే రావడం జరిగింది. మాది గుడి వచ్చేసి జమ్మాపురం గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లాలో ఉంటుంది. మరి అక్కడ మొత్తం పదకొండు ఊర్ల నుండి మరి మొత్తం రాసురోళ్ళు ఉంటామన్నమాట మేమందరం కలిసి. మరి ఇక్కడ ఆర్డర్ ఇవ్వడానికి వస్తే మరి మంచి మంచి డిజైన్స్తో కూడినటువంటి మరి విగ్రహాలు అన్నీ ఉన్నాయి. మరి మాకు ఏది ఆర్డర్ ఇవ్వాలన్నట్టు కూడా అర్థం కానట్టు అయిపోయింది. కాబట్టి మన పక్కనే ఒక గుడిని నిర్మాణం చేపట్టాము, అక్కడ చూడండి అన్న మీకు అర్థమవుతుంది మరి మీకు ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక లచ్చమరి అనే గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క పెద్దమ్మ తల్లి దేవాలయం గుడి దగ్గరికి అయితే వచ్చి చూసాము. మరి ఇక్కడ ఏ విధంగా ఉంది అనేది దాన్ని బట్టి చూసి మనకు ఆర్డర్ ఇవ్వడానికి కూడా అర్థమవుతుంది అని చెప్పేసి మరి ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ ముందర ఉన్నటువంటి సింహ స్తంభాలు, మరి అదేవిధంగా మొత్తం పది స్తంభాలు ఉండి మరి గర్భగుడి పైన శిఖరం అన్నీ వచ్చేసి ఈ గుడిని పోలినటువంటి విధంగా మేము అయితే డిసైడ్ అవ్వడం జరిగింది. మరి ఆ గుడికి కూడా ఆర్డర్ ఇచ్చాము ఈరోజు. మరి అదేవిధంగానే మరి యొక్క గుడి నిర్మాణానికి కూడా మరి అందరూ మా రాసూరు వాళ్ళందరూ భాగస్వాములు అయ్యారు ఈసారి. అంటే ఎప్పుడైనా మరి ఒక ఊరి నుండి ఒక్కొక్క భాగం, లేదంటే ఒక ఇంటి నుండి ఒక భాగం అట్లా వేసేవాళ్ళు. అయితే ఈసారి మన రాసూరి వాళ్ళ ఇళ్ళల్లో ఎంతమంది మగవాళ్ళు ఉంటే, అంటే పిల్లలతో సహా అందరూ భాగస్వామ్యులు అయితే బాగుంటుందని చెప్పేసి పెద్దల ఆలోచన ప్రకారం ప్రతి ఒక్కరికి భాగం వేసి మరి గుడికి సంబంధించి అమౌంట్ను కలెక్ట్ చేసుకొని మరి ఈరోజైతే ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వచ్చే ఎండాకాలంలో మరి ఆ గుడి నిర్మాణం పూర్తి చేసుకొని పెద్ద పటాలు ఎక్కేది ఉంటుంది కాబట్టి మరి అంతవరకు ఆ గుడి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి అందరూ డిసిజన్ తీసుకోవడం జరిగింది.
అట్లా కాదులే, పొట్టేలు పెడదాం కదా,
మరి దానికి సంబంధించి స్పీడప్ పని కావాలని చెప్పేసి మరి వారికి తెలియజేశాము.
ఆవుల సైడ్ పెడదాం, ఇవుల పొట్టేలు ఆవుల పొట్టేలు మధ్యలో డిజైన్ పెడదాం. ఒక పక్క ఆ పక్క వచ్చేసి కుక్క పెట్టచ్చు, ఆవుల కుక్క ఇవుల పొట్టేలు మధ్యలో డిజైన్.
మనకు మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు గుడి నిర్మాణం పూర్తి అవుతుంది.
ఇంకొకటి చూద్దాం, ఆవుల గుర్రం ఆవుల గుర్రం ఇవుల గుర్రం మధ్యలో డిజైన్.
మరి ఆ యొక్క గుడి నిర్మాణంలో కూడా అందరూ పాలు పంచుకోవాలి. మరి ముందు అయితే ఆ జమ్మాపురంలో ఉన్న వాళ్ళు మాత్రము ఇంకా ఎక్కువ కొద్దిగా పాలు పంచుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళే అందుబాటులో ఎక్కువగా ఉంటారు కాబట్టి.
ఈ మూడే చుట్లు మాకు
మిగతా వాళ్ళంతా కొద్దిగా వేరే ఊర్ల నుండి ఉంటారు కాబట్టి మరి మీకే కొద్దిగా ఎక్కువ అవకాశం ఉంటుంది.
మూడు పక్కల మూడు పెడతాంలే, ఆవుల ఒకటి ఒకటి మధ్యలో డిజైన్.
మరి గుడి నిర్మాణం అయిపోయిన తర్వాత ఏప్రిల్లో మరి పెద్ద పటాలు ఎక్కడం ఉంటుంది. మనం తొమ్మిదేళ్ళు అవుతుంది మరి పండుగలు చేసుకొని. మరి ఇప్పుడు తొమ్మిదేళ్ళు కంప్లీట్ అవ్వకముందే ఈ పండుగలు చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మరి దీనికి కొంచెం తొందరగా అందరూ సహకరించి మరి యొక్క గుడి నిర్మాణంలో కానీ మనం అందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం. మరి ఇక్కడ ఈ గుడి విధంగా మనమైతే గుడి నిర్మించబోతున్నాం మొత్తం రాతి కట్టడంతో. అయితే ముందుగా ఉన్నటువంటి మనం రీసెంట్గా కూడా ఒక గుడి కట్టాము. అది మరి కొంచెం ప్లేస్ కొనుగోలు చేసినందువలన అది మిడిల్లో అయింది గుడి కాబట్టి ఈసారి ఇంకా ఒకటే వారి పకడ్బందీగా మనం ఎక్కువ రోజులు మనకు లైఫ్ టైం ఉండాలని చెప్పేసి ఈ రాతి కట్టడంతో నిర్మించాలని అందరూ అనుకున్నాము. మరి మన పిల్లల పిల్లలకు కూడా మరి గుడి అనేది అట్లాగే ఉండిపోతుంది. కాబట్టి మరి గుడి నిర్మాణంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మరి మనమంతా అదృష్టవంతులుగా భావించాలి. ఎందుకంటే మరి గుడి చివరి వరకు ఉన్నంత కాలము మన పేరు అనేది ఉండిపోతుంది దీనిలో. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మనము పండుగలు ఈసారి మంచి ఘనంగా చేసుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను అందరికీ ప్రత్యేకంగా.
ఇది ఫుల్ వెడల్పు, ఈ ఈ బండ ఇది ఇది హైటు మందం నాలుగు ఇంచులు.
ఓకే ఫ్రెండ్స్, మరి.
అక్కడ మళ్ళీ లోపల నీకు వేరే వరుస పెట్టినారు. ఇప్పుడు మనం కట్టాలంటే కదా అట్లా కట్టి మధ్యలో మళ్ళీ పోసింది. పోసినాం.